శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం జ్యేష్ఠ మాసం. ఈ జ్యేష్ఠ మాసంలో క్రోధినామ సంవత్సరంలో మేషరాశి వారికి ఏ విధంగా ఉంది? మేషానికి అధిపతి అయినటువంటి కుజుడు మేషమందు ఉన్నాడు. మేషానికి అధిపతి అయినటువంటి కుజుడు స్వక్షేత్రంలో ఉన్నాడు. ధనమందు పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది ఏడో తేదీని. చూసారు ఎంత చక్కగా ఉందో. ధనాధిపతి మీకు ధనాధిపతి స్వక్షేత్రాధిపతి వృషము ధనాధిపతి మేషానికి. ఎంత నిజంగా ఈ నెలలో ఇన్ని సంవత్సరాలు బట్టి లేనటువంటిది ఈ నెలలో అంత అదృష్టం కలిసి వచ్చింది. ధనాధిపతి ధనమందు ఉండు ఎటువంటి కష్టాలైనా పోయి మంచి అభివృద్ధిని సాధిస్తారు, విపరీతమైన ధనాన్ని కాంక్షిస్తారు. ఇది వాస్తవము. అలాగే ధనాధిపతి స్వక్షేత్రాధిపతి అయినప్పుడు ధనమందు ఉన్నప్పుడు ఎలా ఉంటుందో ఆలోచించారు. మేషరాశి వారికి విపరీతమైన అదృష్టం కలిసి వచ్చింది. సామాన్యమైన అదృష్టం కాదు, ఎవ్వరూ ఊహించలేనంత విధంగా. అయితే అనొచ్చు మేషరాశిలో ఉన్నటువంటి అందరికీ నా టాప్ టు బాటమ్ మనం చెప్పింది ఎప్పుడు కూడా చిన్న దగ్గర నుంచి పెద్ద వరకు కూడా, పేదవాడి దగ్గర నుంచి ధనవంతుడి వరకు కూడా వాడి అభివృద్ధిలో ఎటువంటి లోటు లేకుండా, అన్నవస్త్రాలు లోటు లేకుండా ఉంటాయి. అయితే ఇక్కడ ఒక చిన్న గమ్మత్తు ఉంది. ధనాధిపతి ధనమందు స్వక్షేత్రాధిపతి స్వక్షేత్రాధిపతి ఉన్నప్పుడు వాడు ఎవడు? శుక్రుడు, విలాసకారకుడు, ఆనందాన్ని ఉల్లాసాన్ని ప్రభావితం చేసినటువంటి వాడు శుక్రుడు. అన్ని యోగాలు కంటే శుక్రుడు యోగము ఇస్తాడు, రోగాన్ని ఇస్తాడు, భోగాన్ని ఇస్తాడంటారు. మారకుడు కూడా. ద్వితీయ సప్తమ ఏకాదశ మందు మారక చిహ్నములు ఉంటాయంటారు. కాబట్టి ఇది కూడా జాగ్రత్తగా పరిశీలించవలసినటువంటి విషయము. అయితే మన జాతక ఫలం ఎలా ఉంది, ఈ గోచారాన్ని ఎలాగుంది, ఈ గోచారం మన జాతక ఫలము కంపేర్ చేసుకొని చూడాలి. అయితే జ్యేష్ఠ మాసంలో జ్యేష్ఠులకి కొన్ని ఇబ్బందులే అంటాడు శాస్త్రం చెప్తుంది. జ్యేష్ఠులు ఎప్పుడు కూడా ఒక శుభకార్యాన్ని కానీ కొన్ని అంటే కొన్ని నియమాలు తీసుకున్నప్పుడు, నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఈ జ్యేష్ఠ మాసాన్ని విడిచిపెట్టమని చెప్తారు జ్యేష్ఠుడికి. శుభకార్యాల నిమిత్తం కానీ, ఏదైనా గృహ నిర్మాణాలు కానీ, గృహ ప్రవేశాలు కానీ జ్యేష్ఠ మాసం కష్టంతో సమానం అని చెప్తారు. జ్యేష్ఠుడికి చాలా ప్రమాదకరమైన విషయం ఉంది అని చెప్తారు. కాబట్టి ఈ జ్యేష్ఠ మాసంలో శుభగ్రహాలు బాగున్నాయి, పంచమాలిక గ్రహకూటకం ఉంది, స్వచ్ఛాత్రాధిపతి ధనాధిపతి ధనమందు ఉన్నాడు కాబట్టి ఎటువంటి లోటు లేకుండా అదృష్టం చాలా వరిస్తుంది. దాన్ని భయపడాల్సిన పని లేదు. అవివాహితులకి ఇక్కడ మూడం వచ్చింది కానీ లేకపోతే మంచి శుభకార్యాలు జరుగు. ఏదైనా ఆగస్టుకు మంచి ముహూర్తాలు ఉన్నాయి. ఇప్పుడు జ్యేష్ఠం ఆషాఢం తీసేస్తే శ్రావణము, శ్రావణం అయితే జ్యేష్ఠ మాసంలో వివాహాది శుభకార్యాలకి చూపులు కూడా పనికిరాదు. ముహూర్తాలు కూడా చాలామంది అంటుంటారు, రెండు ముహూర్తాలు పెట్టేసుకోవచ్చు, పెళ్లి చూపులు చేసుకోవచ్చు అండి, అలాంటివన్నీ తప్పు. ఈ మూడాలు చాలా ప్రమాదకరమైనటువంటి మూడాలు. అయితే మూడం అయిపోయినా జ్యేష్ఠ మాసంలో ఈ ముహూర్తాలు లేవు కాబట్టి ఎటువంటి శుభకార్యాన్ని కూడా తలంచకూడదు. తల తలంచినా ప్రమాదమే. జ్యేష్ఠమాసం పనికిరాదు అంటే పనికిరాదే. ఎందుకు, ఏమిటి, ఎలా అన్నటువంటి ప్రశ్నలకి సమాధానం ఉండదు. ఎందుకంటే యక్ష ప్రశ్నలు అవుతాయి, చెప్పాం వినాలి. అయితే కుజుడు స్వచ్ఛాత్ర ఇక్కడ బాగా గమనించాలి. మేషానికి కుజుడు స్వచ్ఛాత్రాధిపతి. స్వచ్ఛాత్రంలో ఉన్నప్పుడు భూమి సంబంధించినటువంటి వ్యవహారాలు చాలా బాగుంటాయండి. భూ సంబంధిత వ్యవహారాలు చాలా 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 బాగుంటాయి. రైతాంగానికి కూడా బాగా కలిసి వస్తుంది. ఏ కార్యక్రమాలు చేసినా, ఏ విత్తనాలు చల్లినా వాళ్ళకి ఎటువంటి లోటు ఉండదు. ప్రభుత్వపరమైనటువంటి వాళ్ళకి ఉపకారాలు కూడా జరుగుతాయి. పంటలు కూడా మన విత్తనాలు వేసిన ఆ పంటలు కూడా మనకి ఫలిస్తాయి. ఆంధ్రదేశమే కాదు, యావత్ భారతదేశంలో ఉన్నటువంటి మేషరాశి వారికి ఇది వర్తిస్తుంది. ఓన్లీ మనం కృష్ణా జిల్లా చెప్పుకున్నామండి, గోదావరి జిల్లా చెప్పుకున్నామండి, ఆంధ్ర ప్రాంతమే చెప్పుకున్నాను. ఆంధ్ర ప్రాంతమే కాదు, ఆంధ్రేతర ప్రాంతాల్లో ఉన్నటువంటి భారతదేశంలో నివసించినటువంటి వాళ్ళందరికీ కూడా ఈ గోచారం. అదే ప్రపంచానికి, ప్రపంచ దేశాల్లో కూడా ఈ గోచారం ఫలిస్తుందా అంటే అది కూడా ఫలిస్తుంది. అయితే రైతాంగం ప్రత్యేకించి మనం భూములన్నీ కూడా మన వాళ్ళు మన దేశంలో పండిస్తారు కాబట్టి రైతాంగానికి మిగతా గోచారం అంతగా ప్రపంచ దేశాలన్నింటికి పనిచేస్తుంది. మంచి సుపరిణామాలు ఎక్కువగా ఉన్నాయి. నిరుద్యోగులకు కూడా అవకాశాలు ఉన్నాయి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా ప్రిపేర్ అవ్వండి. విదేశాలు వెళ్ళే వాళ్ళకి కూడా మంచి అభివృద్ధిని ఆశించేటటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. విదేశాలు వెళ్తేప్పుడు కూడా మోసపూరిత వ్యవహార శైలిలో కొన్ని వ్యవహారాలు జరుగుతాయి కాబట్టి చాలా జాగ్రత్తగా వీసాలు రప్పించుకోండి. మంచి వాళ్ళ చేతిలోకి వెళ్ళండి తప్ప బోకర్ల మాట వినకండి. ఎప్పుడు కూడా నమ్మించి ద్రోహం చేస్తున్నారు కాబట్టి నమ్మక ద్రోహానికి గురి కాకండి. మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.